ఇది సాలూరా మండలం మాది. ఇక్కడ 4.5 ఎకర్స్ ఈ డ్రాగన్ ఫ్రూట్ పెట్టాము. ఇది ఎకరానికి మాకు 6 ల్యాక్స్ వచ్చేసిందండి. కాకపోతే టోటల్గా ఆర్గానిక్, మేము ఎక్కడ కూడా కెమికల్ లేదు. జీవామృతము, గోమూత్రము అవి చేసుకొని జీవామృతం చేసుకొని చేస్తున్నాము. ఆవు పేడ, మేక పేడ, మళ్ళీ కోళ్ళ పేడ వేసేసి మొత్తం ఆర్గానిక్ పంటలు పండిస్తున్నాము. మా సార్ పేరు జీపీ రాజు. మాకు ఎకరానికి అయితే 6 లక్షలు వచ్చింది. కానీ ఇక ఇప్పుడు ఫ్రూట్ బాగా వచ్చింది. ఇది మేము 2022లో ఫిబ్రవరిలో పెట్టాము స్టార్టింగ్. ఇప్పటికీ 2 years, 2.5 years అవుతుంది. ఇంకా పెట్టుబడి అయితే పెట్టాము. మాకైతే అందరికీ ఆరోగ్యం బాగుండాలి అన్నట్టు పెడుతున్నాం. ఎందుకంటే క్యాన్సర్కి కానీ, బీపీ, షుగర్, ప్లేట్లెట్స్ పడిపోయినా కూడా బాగా మంచి పనిచేస్తుంది ఇది. డాక్టర్స్ కూడా ఎక్కువ ఇదే సజెషన్ ఇస్తున్నారు. అన్ని ఫ్రూట్లో ఈ ఎంత అవుతుందో ఈ ఫ్రూట్లో కూడా అంత. అన్ని ఫ్రూట్లో కానీ ఈ ఫ్రూట్లో ఎక్కువ బాగా కావాల్సిన ఒమేగా 3 అవి కానీ విటమిన్స్ కానీ చాలా ఉంటున్నాయి కాబట్టి డాక్టర్ ప్రిపేర్ చేసింది ఇవి డాక్టర్ పేషెంట్లకి ఇస్తున్నారు. అదే ఆరోగ్యం ఎట్లా టాబ్లెట్లు వేసుకొని పేషెంట్లు ఇంకా ఆ రోగంలో పోయి ఇంకా మనం కూడా మందేసి పండించొద్దు అన్నట్టు ఆర్గానిక్ కూడా ఇట్లా చేస్తున్నాం అనమాట. బాబు అయితే పెట్టుబడి పెడుతున్నారు, మా సార్ అయితే కష్టం. మా సార్ కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో రిటైర్మెంట్ అయ్యాక 1 ఇయర్ బాగా సెర్చ్ చేసి ఇక సెకండ్ ఇయర్ స్టార్ట్ చేశారు వర్క్ అంతా. ఇక.